అందరికీ నమస్కారం అండి. ఆంజనేయునికి తమలపాకుల పూజ చేయడానికి ఒక కారణం ఉంది. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముడిని, స్వామి ఏమిటిది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకైంది అని అడిగాడు. అప్పుడు రాముడు తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అని చెప్పగానే ఆంజనేయుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకుల్ని కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడట. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతిని ఇస్తాయి. అందుకోసమే తమలపాకులతో పూజించడం వలన మనకి కూడా శాంతి సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరొక పేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించడం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది. స్వామివారు ఎక్కువగా అరటి తమలపాకుల తోటల్లో విహరిస్తారు.